జై భీమ్. అందరికీ నమస్కారం అండి. ఈరోజు జాతీయ డాక్టర్స్ డే సందర్భంగా పల్నాడు జిల్లా మాచర్ల పట్టణంలోనే నరసింహమూర్తి గారి హాస్పిటల్ నందు మరి వారి కుమారుడైనటువంటి మా డాక్టర్ గారు, మంచి డాక్టర్ గారు, మంచి పేరు తెచ్చుకున్నటువంటి డాక్టర్ గారు డాక్టర్ రామమూర్తి సార్ గారికి దళిత బహుజన సంక్షేమ సేవా సంఘం అలాగే ప్రజా సంఘాల ఆధ్వర్యంలో డాక్టర్స్ డే సందర్భంగా శాలువాలతో బొకేలు ఇచ్చి మరి ఘనంగా సన్మానించడం జరిగింది. ముఖ్యంగా నరసింహమూర్తి గారు అంటేనే ఈ పల్నాడు ప్రాంతంలో ఒక ప్రత్యేకత ఉంది, ఒక ప్రత్యేకమైన డాక్టర్ గారు. మారుమూల ప్రాంతాల నుంచి పేదవాళ్ళు వస్తే వాళ్ళకి ఖచ్చితంగా వైద్యం అందించి అతి తక్కువ ఫీజుతో వైద్యం అందించే వ్యక్తి డాక్టర్ గారు. వారి యొక్క తనయుడిగా డాక్టర్ రమణమూర్తి గారు కూడా వారి బాటలోనే మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటూ గతంలో ముటుకూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో కూడా పనిచేయడం జరిగింది సారు. మరి పేద ప్రజలు ఎవరు వెళ్ళినా కూడా వారితో చక్కగా మాట్లాడి వారి యొక్క డిసీజ్ ఏదో విని వారికి తగ్గట్టు మంచి వైద్యం అందించే వాళ్ళు. మరి ఈ హాస్పిటల్ ఈరోజు నడుస్తుందంటే కేవలం వారు అందించే సేవలు అని చెప్పేసి నేను నమ్ముతా ఉన్నాను. కాబట్టి ఇంకా భవిష్యత్తులో కూడా భగవంతుడు వారికి ఆరోగ్యం ఇవ్వాలి. ఈ పల్నాడు ప్రాంతంలో ఉన్నటువంటి పేద ప్రజలందరికీ మెరుగైన సేవలు అందించాలని చెప్పేసి అని ఈ సందర్భంగా కోరుకుంటూ మరోసారి మరి డాక్టర్ గారికి డాక్టర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. జై భీమ్.
పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గంలోని మాచర్ల పట్టణంలోని నరసింహమూర్తి గారి హాస్పిటల్లో ఈరోజు డాక్టర్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ రమణమూర్తి గారు ఈ పల్నాడు ప్రాంతంలో ఉన్నటువంటి ఎవరైతే వస్తున్నారో వ్యక్తులు వాళ్ళకి అందుబాటులో తక్కువ ఫీజుతో ఆయన సేవలు అందించడం జరిగింది. అదేవిధంగా తండ్రికి తగ్గ తనయుడుగా ఆయన సేవలు ఎంతో ఉత్తమమైనవి. అదేవిధంగా గతంలో గవర్నమెంట్ హాస్పిటల్లో చేయడం జరిగింది ముటుకూరులో. అక్కడ కూడా ప్రతి ఒక్కరూ ఏ సమస్య మీద వస్తున్నా కూడా అందరికి అందుబాటులో ఉంటూ అదేవిధంగా ఈ యొక్క పల్నాడు ప్రాంతంలో మంచి పేరు తెచ్చుకున్నటువంటి డాక్టర్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇలాంటి డాక్టర్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ జై హింద్.